two minutes round of India top ten news.
Manipur ప్రభుత్వం తాజా ఉత్తర్వుల ప్రకారం ఐదు లోయ జిల్లాల్లో మాత్రమే ఇంటర్నెట్ నిలిపివేయబడింది. అంతకుముందు రాష్ట్రవ్యాప్తంగా ఐదు రోజుల పాటు ఇంటర్నెట్ సేవలను నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం. ఢిల్లీలో తొమ్మిది వందల పదమూడు పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ రుతుపవనంలో ఇప్పటివరకు సాధారణం కంటే యాభై ఆరు శాతం ఎక్కువ. పదకొండు వందలు కోట్లకు ముంబై ప్లాట్ను కొనుగోలు చేసేందుకు బిర్లా, వాడియా సెంచరీ సంధికి సంకేతం. పద్నాలుగు వేల ఆరు వందలు కక్కులతో ఢిల్లీ మెట్రో సురక్షితమైన ప్రయాణ మార్గాలలో. సైబర్ క్రైమ్లను తనిఖీ చేయడానికి ఇని ఉపయోగించాలని హెచ్ఎం అమిత్ షా భద్రతా ఏజెన్సీలను కోరారు. గుజరాత్ గ్రిట్, నైటీ ఆయోగ్ లాంటి థింక్ ట్యాంక్ ఏర్పాటును ప్రకటించింది. ఆర్జీ కర్ సమస్యపై ప్రతిష్టంభనను పరిష్కరించడానికి ఆందోళన చేస్తున్న వైద్యులను మమత ఆహ్వానించారు. మిజోరంలో పది ఏళ్లలో నూట యాభై నాలుగు మంది మహిళలు సహా తొమ్మిది వందలు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆర్జీ కర్ సమస్యపై సమావేశానికి ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లను మమతా బెనర్జీ ఆహ్వానించారు. పోలీసు శాఖ డిప్యూటేషన్ ద్వారా తెలంగాణ హైడ్రా బలపడింది.
Please share, like and subscribe channel for more updates.